Manogatam YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. మొన్న ఏప్రిల్ ఇరవై రెండు యావత్ భారతదేశమే కాకుండా ప్రపంచమంతా కూడా ఉలికిపడి ఆశ్చర్యానికి గురైన రోజు. నిజంగా పెద్ద విషాదకరమైన దినం అది. ఇరవై ఆరు కుటుంబాల్లోనే కాకుండా యావత్ భారతదేశం కూడా ఈ దేశం మాది అని భావించే ప్రతి ఒక్కరు కూడా బాధకు గురైన సందర్భం. సరే, పహల్గాం జమ్మూ కాశ్మీర్లోని దక్షిణ కాశ్మీర్ ఒక టౌన్ అనుకోండి. అయితే ఆ టౌన్కి సుమారుగా పది కిలోమీటర్ల దూరంలో ఉంటుంది బైసరన్ వ్యాలీ. బైసరన్ అంటే బిఏఐఎస్ఏఆర్ఏఎన్, బైసరన్ వ్యాలీ సెకండ్ స్విట్జర్లాండ్ అని అంటారట. మరి సెకండ్ స్విట్జర్లాండ్ అంటారో మరి లేకపోతే ఇప్పుడు ఏమంటారో మీ విజ్ఞతకే వదిలేస్తున్నా. అయితే ఇక్కడ ఇరవై ఆరు మంది చనిపోవడం జరిగింది. ఆ వ్యాలీలో సుమారుగా నాలుగైదు వందల మంది సేద తీరుతూ ఉన్నారు, ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. ఒక విషయం చెప్పాలి బైసరన్ వ్యాలీ గురించి. నేను పైన చెప్పినట్టుగా ఎనిమిది పది కిలోమీటర్ల దూరంలో ఉంటుంది పుల్వామా టౌన్కి. చుట్టూ కొండలు. ఇదేంటంటే హిమాలయ పర్వతాలు, గ్రేటర్ హిమాలయాస్ అంటారు. ఆ గ్రేటర్ హిమాలయాస్కి లెస్సర్ హిమాలయాస్కి మధ్య ఉన్న లోయ కాశ్మీర్ వ్యాలీ. అంటే గ్రేటర్ గ్రేటర్ హిమాలయాస్కి దగ్గరగా ఉంది నార్త్ కాశ్మీరు, లెస్సర్ హిమాలయాస్కి దగ్గరగా ఉంటుంది సౌత్ కాశ్మీర్. లెస్సర్ హిమాలయాస్ తర్వాత కింద దక్షిణ భాగంలో ఉంటుంది జమ్మూ. అయితే ఈ లెస్సర్ హిమాలయాస్ పీర్ పంజాల్ రేంజ్ ఆ ప్రాంతంలో ఉంటుంది. అంటే మొత్తం అంతా గుట్టలు, పెద్ద కొండలు, ఆ కొండల మధ్యలో విశాలమైన మైదానం, గ్రీనరీ. అయితే మీరు గమనించవలసింది ఏంటంటే చుట్టూ కొండలు. అక్కడికి పోవడానికి పెహల్గాం నుంచి బైసరన్ వ్యాలీకి పోవడానికి రోడ్డు మార్గం లేదు, ఇక రైలు మార్గం మాట ఎత్తనవసరం లేదు. ట్రెక్కింగ్ చేసుకుంటూ పోవాలి. సాధారణంగా ఆ వ్యాలీకి పోవాలి అనుకున్న వాళ్ళు గుర్రాల మీద ప్రయాణం చేసి పోతారు. అదొక పెద్ద సాహస యాత్ర అనుకోండి. అంటే అందరూ పోయేది కాదు, ఆరోగ్యవంతులు మాత్రమే పోయే ప్రాంతం. అంటే మనం ఏం అర్థం చేసుకోవాలి ఇక్కడ, పోలీసులు రావాలన్నా కానీ సైన్యం రావాలన్నా కానీ వాళ్ళు కూడా ట్రెక్కింగ్ చేసుకుంటూనే రావాలి. అంత ఈజీ కాదు. మామూలుగా ఈ యాత్రికులు ఫస్ట్ టైం వచ్చేటప్పుడు కూడా వాళ్ళు గుర్రాల మీద ప్రయాణం చేసి మూడు నాలుగు గంటల టైం పడుతుంది ఆ వ్యాలీకి రావడానికి. ఎప్పుడో పొద్దున ఆరు గంటలకు బయలుదేరితే ఉదయం పది పదిన్నర అవుతుంది. మెల్లగా తీసుకొస్తారు కదా తీసుకొచ్చేవాళ్ళు. అయితే అక్కడ సేదతీరుతూ ఉన్నారు, బాగానే ఉంది. ఇక్కడ సెక్యూరిటీ ల్యాబ్స్ ఉందా అంటే ఖచ్చితంగా ఉంది అని చెప్పాలి. ఒక్క నిమిషం మనము వెనుకకు వెళ్దాం, కొద్దిగా ఓపిక పట్టండి. సాధారణంగా మనం హైదరాబాద్ అనుకుందాం, పబ్లిక్ గార్డెనో, ఇందిరా పార్కో, లేకపోతే లుంబిని పార్కో, ఏదైనా పార్క్ అనుకోండి, దుర్గం చెరువు అనుకోండి, లేదా జూ పార్క్ అనుకోండి, లేదా ఈ మధ్య చాలా రిసార్ట్స్ ఉన్నాయి, అలంకృత రిసార్ట్స్ ఒకటి, నేను ఎందుకంటే అక్కడే పనిచేశాను కాబట్టి నాకు ఆ పేరు తెలుసు. అయితే అక్కడ మనం సేద తీరడానికి పోయినప్పుడు ప్యాకేజెస్ ఉంటాయి. మీరు ఎక్కడన్నా చూడండి, ఒకరో ఇద్దరో సెక్యూరిటీ లేకుండా ఎక్కడా పోరు. ఖచ్చితంగా పబ్లిక్ గార్డెన్లో కావచ్చు, ఇందిరా పార్క్లో కావచ్చు, సెక్యూరిటీ ఉంటుంది. ఒకరుంటారో ఇద్దరు ఉంటారో పోలీసులు ఉంటారు, మొత్తం మీద వాళ్ళ దగ్గర గన్ను ఉన్నా లేకున్నా కూడా. అవునా కాదా? ఇది నిజం. అయితే ఈ బైసరన్ వ్యాలీలో ఏ సెక్యూరిటీ, ఒక్క సెక్యూరిటీ గార్డు కూడా లేడు. అంటే పూర్తిగా ఆ వ్యాలీకి వచ్చిన ప్రజలను వాళ్ళ ప్రాణమానాలకు రక్షణ లేదు. అంటే మరి సెక్యూరిటీ క్లియరెన్స్ ఎట్లిచ్చారు? టూర్ ప్యాకేజెస్లో వస్తారు, సొంతగా వెతుక్కుని రారు. బైసరన్ వ్యాలీ ఎక్కడ ఉందో దాని పరిస్థితి ఏంటో తెలియదు. ఎవరో టూర్ ఆపరేటర్తో మాట్లాడుకుంటాము, వాళ్ళు ప్యాకేజీలు నాలుగైదు జాగాలు చూపిస్తారు. దాల్ లేక్ అంటారు, శ్రీనగర్ అంటారు, బైసరన్ వ్యాలీ అంటారు. ఏం చేస్తాము? వాళ్ళు ముందే చెప్తారు, బైసరన్ వ్యాలీలో గుర్రాల మీద రావాల్సి వస్తుందండి, మీరే కట్టుకుంటారు, తీసుకుపోతారు అంటారు. మనకు తెలియదు కాబట్టి ప్యాకేజీలో చేస్తాం. ఈ టూర్ ప్యాకేజెస్ మాట్లాడుకునేటప్పుడు ఈ మధ్య సెక్యూరిటీ, ఈ మధ్య కాదు ఎప్పుడైనా కానీ నేను చిన్నప్పటి నుంచి కూడా సెక్యూరిటీ క్లియరెన్స్ ఉంటేనే ప్యాకేజీలు టూర్ ఆపరేటర్స్ తీసుకెళ్తారు. మరి కొన్ని వందల టూర్ ఆపరేటర్స్ జమ్మూలో, శ్రీనగర్లో, ఢిల్లీలో ఉంటారు. వీళ్ళంతా కాశ్మీర్కి తీసుకుపోతారు. సెక్యూరిటీ క్లియరెన్స్ నిజంగా ప్రభుత్వం ఇచ్చిందా, రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిందా, లేకపోతే సైన్యం ఇచ్చిందా, పోలీస్ ఇచ్చిందా, ఇంతవరకు ఎవరికీ తెలియదు. ఆ విషయాన్ని మీరు గమనించాలి. దాడి జరిగిన తెల్లారి ఏప్రిల్ ఇరవై మూడవ తారీఖు ఆల్ పార్టీ సమావేశం జరిగింది. దాంట్లో హోంమంత్రి కూడా పాల్గొన్నారు. ప్రతిపక్షాలు ఒకటే అడిగాయి, మరి దాడి జరిగిన ప్రాంతంలో సెక్యూరిటీ క్లియరెన్స్ ఇచ్చారా అంటే జమ్మూ కాశ్మీర్ ప్రభుత్వం ఇచ్చిందా, లేకపోతే కేంద్ర ప్రభుత్వం ఇచ్చిందా, సెక్యూరిటీ ఇచ్చారా, ఎవరు ఇచ్చారు అని చెప్పేసి నేరుగా హోమ్ మినిస్టర్ని అడగడం జరిగింది. న్యాయమే మరి. అయితే హోమ్ మినిస్టర్ ఏం చెప్పాడంటే సెక్యూరిటీ క్లియరెన్స్ ఇవ్వలేదు, ఇవ్వకపోయినా కానీ టూర్ ప్యాకేజెస్ తీసుకుని వెళ్ళారు, అంటే రాష్ట్ర ప్రభుత్వము అడ్డం చెప్పలేదు. అంటే అమాయకులైన భారతీయులను కాశ్మీర్కి తీసుకుపోయి మీ అదృష్టం బాగుంటే వాపసు వస్తారు, లేకపోతే అక్కడే చేస్తారని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అనుకుందో, లేకపోతే టూర్ ప్యాకేజెస్ వాళ్ళు అనుకున్నారో, హోటల్స్ అనుకున్నారో. పైగా ఇప్పుడు ఏమంటున్నారంటే ఐదు మందో ఆరు మందో నలుగురు ఉగ్రవాదులు, దాంట్లో ముగ్గురు, ఇద్దరు ముగ్గురు కాశ్మీర్కి చెందిన వాళ్ళు, ఇద్దరు ముగ్గురు పాకిస్తాన్ అంటే పఠాన్స్ పష్తూన్ భాష మాట్లాడేవాళ్ళు అని అంటున్నారు. అంటే లోకల్స్ సహాయము సహకారము లేనిది ఇంత దూరం రావడం కష్టము, అవగాహన లేనిది. అంటే లీకులు ఎవరో అందించారు, టూర్ ఆపరేటర్స్ అందించారో లేకపోతే గుర్రాల మీద తీసుకొచ్చే సహాయకులు అందించారో, అక్కడ రకరకాల వస్తువులు అమ్మేవాళ్ళు, రకరకాల బొమ్మలు అమ్మేవాళ్ళు, వేషాలు కాశ్మీరీ వేషాలు వేసుకుని ఫోటోలు దిగేవాళ్ళు. ఇక్కడ ఒక ఐదారు వందల మంది కాశ్మీరీ ప్రజలు వచ్చారంటే అంతకంటే ఎక్కువ అక్కడ లోకల్ పీపుల్ వాళ్ళకి కావాల్సిన సౌకర్యాలన్నీ ఏర్పాటు చేస్తారు. ఎవరు అందించారు? మొత్తం మీద లోకల్ పీపుల్, ఉగ్రవాదులు, పాకిస్తానీ ఉగ్రవాదులు అందరి కోఆర్డినేషన్తోనే ఈ ఉగ్రవాద చర్య జరిగింది. అమాయకులు ప్రాణాలు కోల్పోవాల్సి వచ్చింది. కాబట్టి ఎంత ప్రభుత్వము ఎన్ని చర్యలు తీసుకున్నా కానీ ఎక్కడో ఒక దగ్గర సెక్యూరిటీ ల్యాబ్స్ ఉంటుంది. ఆ సెక్యూరిటీ ల్యాబ్స్ని ఖచ్చితంగా తెలుసుకొని అమాయకులైన ప్రజల యొక్క ప్రాణాలను కాపాడవలసిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం ఉంటుందో లేదో మరి అందరూ ఒకటే చెప్పలేం. కానీ ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వానికి ఉంటుంది భద్రత. బైసరన్ వ్యాలీకు కొంత దూరంలో పెహల్గాం ఉంటుందని చెప్పాను. అక్కడంతా కూడా సిఆర్పిఎఫ్ బెటాలియన్స్ ఉంటాయి. ఒక బెటాలియన్లో ఇరవై ఐదు ముప్పై మంది సైనికులు ఉంటారు. సిఆర్పిఎఫ్, సెంట్రల్ రిజర్వ్ పోలీసు ఉంటారు. రాజేష్ కుమార్ అన్న సీనియర్ ఆఫీసర్ బెటాలియన్ నుంచి బయటకు వస్తుంటే పైన కొండలపై నుంచి గుర్రాల మీద ప్రజలు పెద్ద ఎత్తున దిగుతున్నట్టు కేకలు, అరుపులు, ఏడుపులు వినిపిస్తుంటే ఆ రాజేష్ కుమార్ బయటకు వచ్చి ఏం జరిగిందంటే అక్కడ ఉన్న గుర్రాల మీద స్వారీ చేసేవాళ్ళు, గుర్రాల మీద ఉన్న గుర్రాలను తీసుకు తోలుకుని వచ్చేవాళ్ళు, ఏదో బాంబు పేలుడు జరిగాయి, తుపాకీ శబ్దాలు వినిపించాయి, మేము బయటకు వచ్చేసాయని చెప్పారట. వెంటనే స్పెషల్ కమాండోస్ని అక్కడికి తీసుకుని పోవడం జరిగింది. అక్కడికంటే బైసరన్ వ్యాలీ. ఆయన స్వయంగా చెప్తున్నాడు మీడియాలో, మాకే ట్రెక్కింగ్ చేసుకుంటూ పోవడానికి నలభై నుంచి నలభై ఐదు నిమిషాలు పట్టింది. అంటే మనం ఏం చేయాలంటే ఇక్కడ మనం గమని ఇక్కడ మనం గమనించవలసిన విషయం ఏంటంటే అక్కడ వస్తువులు అమ్మేవాళ్ళు కానీ, ఆ గుర్రాల మీద ప్రజలను తీసుకుపోయేవాళ్ళు కానీ, అక్కడ స్టాల్స్ పెట్టేవాళ్ళు కానీ ఎవ్వరు కూడా పోలీసులకు, సిఆర్పిఎఫ్కు ఇన్ఫామ్ చేయలేదు. ఆ రాజేష్ కుమార్ తెలుసుకుని ఆ ప్రదేశానికి రావడం జరిగింది. అంటే ఎంత సెక్యూరిటీ ల్యాబ్స్ ఉందో చూడండి. ఒక విషయం మనం ఇక్కడ గమనించాలి. సుప్రీంకోర్టు, ఆ జడ్జి పేరు చెప్పడం నాకు ఇష్టం లేదు. ఎప్పుడు కాశ్మీర్లో ఎన్నికలు జరుగుతుంది, ఎప్పుడు ప్రభుత్వం ఏర్పడుతుంది, రాష్ట్ర స్థాయి రాష్ట్ర హోదా ఎప్పుడు వస్తుంది, ఇవన్నీ దేశ భద్రత కంటే ప్రజాస్వామ్యము, ఎన్నికలు ఇవన్నీ ముఖ్యమా చెప్పండి? కాబట్టి నిజంగా రాష్ట్రపతి కూడా ఖచ్చితంగా సెక్యూరిటీ ల్యాప్సెస్ విషయంలో సుప్రీంకోర్టు మీరు జోక్యం చేసుకోకండి, సెక్యూరిటీ క్లియరెన్స్ ఇచ్చినాకనే మేము ఎన్నికలు పెడతా చేస్తాము అని చెప్పగలిగే ధైర్యం ఉండాలి, చెప్పాలి కూడా. దేశ భద్రత కంటే ఏది ముఖ్యం కాదండి. ఇక్కడ సందర్భమో సందర్భం కాదో నేను ఒక విషయం మీతో షేర్ చేయదలుచుకున్నాను. చాలామంది ఏమంటారంటే మీడియా వాళ్ళు, ప్రతి దేశానికి ఒక సైన్యం ఉంటుంది, కానీ పాకిస్తాన్కు మాత్రం సైన్యానికే ఒక దేశం ఉంది అని అర్థం. అంటే దేశానికి సైన్యం కాదు, సైన్యాని కోసమే ఒక దేశం ఏర్పడింది, ఆ దేశం పాకిస్తాన్ అంటారు. కానీ నేనేమంటానంటే భారతదేశం కూడా ఇంచుమించుగా అలాంటిదే. ప్రతి దేశానికి ఒక రాజ్యాంగం ఉంటుంది, న్యాయ వ్యవస్థ ఉంటుంది. కానీ మన దేశంలో మాత్రం న్యాయ వ్యవస్థ కోసమే ఒక దేశం ఉంది, రాజ్యాంగం కోసమే ఒక దేశం ఉంది. ఈ విషయాన్ని మీరు గమనించాలి, పది మందికి షేర్ చేయాలి. కానీ ఇప్పటి ప్రభుత్వము వాళ్ళను క్షమించకుండా వదిలిపెట్టదు. సరే, సమయము టైం వాళ్ళు నిర్ణయిస్తారు. అంటే వాళ్ళు పాకిస్తాన్ ఇప్పుడు యుద్ధం రావాలి, భారతదేశం మాతో యుద్ధం ప్రకటించాలి అని ఎదురు చూస్తున్నారు. అప్పుడు కాదు, మే మేము ఎప్పుడు యుద్ధం ప్రకటించాలో, ఏం ఆపరేషన్ చేయాలో మాకు తెలుసు అని చెప్పేసి భారత ప్రభుత్వం ఆలోచన చేస్తుంది, తదనుగుణంగా నిర్ణయాలు తీసుకుంటుంది. పాకిస్తాన్కి చావు దెబ్బ కొడుతుంది. యుద్ధం చేస్తుందా, యుద్ధం చేయకుండా దెబ్బ కొడుతుందో చూద్దాం. ఫ్రెండ్స్, నేను ఇచ్చిన కాంటెంట్ నిజంగానే మీకు నచ్చితే లైక్ చేయండి, బంధుమిత్రులకు వారు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోమని చెప్పండి. జై హింద్.